నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని పెగళ్లపాడు, ఇర్లపాడు, నన్నువారిపల్లి, అల్లంపాడు పంచాయతీల్లో బుధవారం మేకపాటి విక్రమ్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మహిళలు మంగళహారతులిస్తూ ఎమ్మెల్యే మేకపాటికి ఆయా గ్రామాల్లో ప్రచార కార్యక్రమాలకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరులో 10 సంవత్సరాల పాటు నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా వ్యవహరించిన ఆనం రామనారాయణ రెడ్డి గతంలో ఎందుకు హైలెవెల్ కెనాల్ పనులను పూర్తి చేయలేకపోయారని సూటిగా ప్రశ్నిస్తున్నామని అన్నారు. మేనిఫెస్టోలో సైతం పెట్టించారని, సోమశిల ద్వారా మర్రిపాడుకు సాగునీటిని అందించాలని సూచించడంతో హైలెవెల్ ఆలోచన చేశారని, 4 నెలల వ్యవధిలోనే ప్రాజెక్టు పనులు ప్రారంభించారని, అనంతరం ఆయన మరణించడంతో పనులు నిలిచిపోయాయని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి హయాంలో పనులు వేగం పుంజుకోవడంతో మా సోదరుడు దివంగత మంత్రి రెండవ విడత పనులను కూడా ప్రారంభించారని అన్నారు. హైలెవెల్ కెనాల్లో పనుల్లో వేగం తగ్గడానికి కారణం అప్పట్లో సరిగ్గా భూసేకరణ పనులు జరగక, నష్టపరిహారం అందించక ఇలాంటివి జరిగాయన్నారు. తాను శాసనసభ్యునిగా గెలుపొందిన అనంతరం 6 నెలల వ్యవధిలోనే భూసేకరణకు సంబంధించిన పనులను జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఓ కొలిక్కి తీసుకొచ్చామని, త్వరలోనే భూసేకరణకు సంబంధించి రైతులు కోరిన విధంగా నష్టపరిహారం చెల్లించి పనులు చేపట్టే విధంగా చూస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మాజీ కన్వీనర్ గంగవరపు శ్రీనివాసులు నాయుడు, మండల convener Subbireddy, JCS convener Mohan Reddy, Pegallapadu sarpanch Srinivas Yadav, Mannepalli Lakshminarayana, Duddugunta Jayaramreddy, Sheikh Moulali పాల్గొన్నారు.
సంవత్సరంలోనే, సంవత్సరం కూడా కాదు, దాదాపు 4 నెలల్లోనే మన వైఎస్ఆర్ గారు మరణించారు. దాని తర్వాత నాన్నగారు జగన్తో పాటు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత దాదాపు 10 సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాలు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు. మళ్ళీ టీడీపీ హయాంలో ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా కూడా ఇక్కడే ఉన్నారు. అంటే 10 సంవత్సరాలు ఆ ప్రాజెక్టు 3 సంవత్సరాలు పూర్తి చేయాల్సింది 10 సంవత్సరాల్లో కూడా ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి మీ అందరినీ అడగాలని, నిలదీయాలని ఇక్కడికి వచ్చి రకరకాల నేను సృష్టించాను, నేను వైపిస్తాను అంటున్నారు కదా. ఆ 10 సంవత్సరాలు ఏం చేశారు మీరు? ఎందుకు పూర్తి కాలేదు? ఎందుకు పూర్తి కాలేదంటే రకరకాలుగా ల్యాండ్ ఎక్విజిషన్లో ఇబ్బందులు సృష్టించి ముందుగానే ఆ ముందు ప్రాంతాల్లో పడమటి నాయుడుపల్లి ఆ పల్లెల్లో రకరకాల భూమి సమస్యలు ఇబ్బందులు పట్టించారు కాబట్టి ఈరోజు కూడా ప్రాజెక్టు వెనకబడింది. మనం వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో గౌతమ్ అన్న చర్యలు తీసుకొని మొదలు పెడితే రెండో ఫేజ్ కూడా మొదలు పెట్టారు. ఫస్ట్ ఇయర్లోనే రెండో ఫేజ్ మొదలు పెట్టారు. దాని తర్వాత కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు అయితే వెనకబడిపోయాం. దాని తర్వాత ఆ విషాదం కూడా జరిగిన తర్వాత మళ్ళీ నేను రావడం జరిగింది. రావడం తర్వాత ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో ఏమేమి జరుగుతుందో చూసి కలెక్టర్ గారికి, సీఎం గారిని కలిసి ఇమీడియట్గా డైరెక్షన్ ఇచ్చి ఉండే ఇబ్బందులన్నీ తీర్చాలని చెప్పేసి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు మిగతా ఆఫీసులతో వచ్చి ఇక్కడ కూర్చొని దాదాపు ఒక నెల రోజులు క్యాంపులు పెట్టి ప్రతి గ్రామానికి వచ్చి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి అన్నీ తెలుసుకొని మొదలుపెట్టారు. ఈ 6 నెలల్లోనే ప్రతి ఒక్క ఎకరాకి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా క్లియర్ చేశారు.
మన ఎలక్షన్ కూడా వచ్చినాయి. మన నాయకులు కూడా ఈ గ్రామానికి కూడా రెండు సమస్యలు కూడా చెప్పారు. ఇప్పుడు దాకా తీసుకున్న గ్రామాలకి రేటు 3.5 లక్షలు ఇచ్చారు. దాన్ని 6 లక్షల దాకా చేయాలని చెప్పి కోరారు. తప్పకుండా 6 లక్షలు చేయాలని చెప్పేసి మనం కూడా సీఎం గారిని కోరాం, మనం కలెక్టర్ గారిని కూడా కోరాం.